హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బుజ్జి బుజ్జి వినాయకులతో భలే ఉన్నారు కదా ఇక్కడ. అంటే మా సైడ్ ఏంటంటే ఇంట్లో మనం పూజ చేసుకుంటాం కదా, ఆ బొమ్మలన్నీ కూడా వినాయకుడి బొమ్మలు అక్కడ పెట్టేస్తారు. అంటే ఈ స్వామివారికి నిమజ్జనం జరిగే రోజు ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా గంగలో కలిపేస్తారు. చూడండి మా వినాయకుడు ఎంత తీవిగా కూర్చో ఉన్నారను. ఏనుగు తొండంతో ఆ పక్క ఈ పక్క ఏనుగు తొండంతో భలే ఉనింది. అసలు చూస్తుంటేనే మనసు పులకరిస్తూ ఉంటుంది. ఒక్కొక్క దిక్కడ ఒక్కొక్క అలంకరణలతో స్వామివారికి భక్తి కీర్తనలతో ఏ వీధిలో చూసినా కూడా స్వామివారి కీర్తనలు, ఆ స్వామివారి ఒక్కో దిక్కడ ఒక్కొక్క విధంగా కళ్ళు చెమరుస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇట్లా చూస్తుంటే నాకు అలాగే చూస్తూ కాసేపు అక్కడే కూర్చుండిపోయాను, అంత బాగున్నారు స్వామివారు. పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా కలిసి స్వామివారి కీర్తనలు పెట్టుకొని స్వామివారికి పూజ చేసుకుంటూ, ఇక్కడ పెద్ద పిల్లలు అంటే పెద్దవాళ్ళు అట్లా ఎవరు లేరండి, పిల్లలే పెట్టుకున్నారనమాట. అక్కడంతా కూడా పిల్లలు కూర్చొని స్వామివారి కీర్తనలు చదువుతున్నారు. పిల్లలకు కూడా స్వామివారి ఆశీస్సులు వాళ్ళ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దర్శనం ఎలా అయిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే స్వామివారి దర్శనం బాగా జరిగింది. సాయంత్రం పూట స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక్కడ బుజ్జి వినాయకుడు ఉన్నాడండి, భలే ఉనింది. అంటే నాలుగు చేతులతో అసలు చాలా బాగుంది.